Hi bro.
Next andhra లో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది బ్రో?
చెప్ chandrababu chandrababu కానీ pawan kalyan ఇద్దరు ఒకటే.
అంటే వాళ్ళు ఎందుకు రావాలనుకుంటున్నారు? jagan గారి పరిపాలన నచ్చలేదంటారా?
మరి బాగుందా? నువ్వు చెప్పలే, నువ్వు చూసినంతలో బాగుందా? బాగాలేదు కాబట్టి మేము వాళ్ళకే వెళ్తాం. pawan kalyan ఉన్నాడు కాబట్టి ఇంకా వెళ్తాం ముందుకి.
pawan kalyan అంటున్నారు కదా బ్రో, ఆయన తెలంగాణలో ఎనిమిది స్థానాల్లో పోటీ చేస్తే డిపాజిట్లు రాలేదు. సేమ్ andhraలో రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా?
డబ్బులు కక్కుర్తి పడతా ఉంటే రాదు. ఈసారి అలా జరగకుండా చూసుకుంటే వస్తాడు.
pawan kalyan గారు రెండు స్థానాలు లాస్ట్ టైం ట్వంటీ నైన్టీన్లో రెండు స్థానాల్లో పోటీ చేస్తే రెండు స్థానాల్లో ఓడిపోయారు. మరి ఈసారి ఈసారైనా అసెంబ్లీకి వెళ్తారా ఆయన?
వెళ్తాడులే బ్రో, పక్కా వెళ్తాడు.
పక్కా వెళ్తారు.
జనాలు ఇప్పుడు ఇకనైనా తెలుసుకొని ఆయన రాణిస్తే ఫ్యూచర్ బాగుంటుంది.
జన సైనికులు ఆయనకు ఆపోజిట్గా ఉన్నారు అంటున్నారు. ఎందుకంటే ఆయన కలవడం, tdpతో కలవడం కరెక్ట్ కాదు అంటున్నారు. ప్రతిసారి పార్టీని వాళ్ళ దగ్గర తాకట్టు పెడుతున్నారు అని ఒక టాక్ ఉంది జన సైనికుల్లోనే. దాని గురించి ఏమంటారు?
అది కవర్ అయిద్దిలే బ్రో, ఎందుకంటే కమలుగా అయింది కదా అది.
chandrababu naidu ఎందుకు రావాలని మీరు కోరుకుంటున్నారు బ్రో?
chandrababu chandrababu experience ఉన్న అతనే, పైగా పాలన ఉంది, లేదని చెప్పకూడదు కానీ ఉంది.
ఓకే.
అందులో మళ్ళీ దాని తగ్గట్టుగా పేదవాళ్ళకి కానీ బయట అడుగుతున్న వాళ్ళకి కానీ ఐదు రూపాయల క్యాంటీన్ పెట్టి ఏదైనా కానీ చూసుకున్నాడు. సో ఎవరైనా రావాలని ఇప్పుడు జనాలకి సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు కావాలి కానీ వాళ్ళ కడుపులు కొట్టి నా కడుపు నింపుకుంటానంటే ఎవరు ఊరుకోరు కదా. కాకపోతే ఇంకోసారి ఛాన్స్ ఎవరు, ఈసారి మళ్ళీ ఛాన్స్ ఇస్తే ఇంకా జనాలే ఫూలిష్ నాకు తెలిసినంత.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే ఆయన ఆయన కానీ అధికారంలోకి వచ్చాక లక్ష దాకా సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాడు, వాలంటీర్వి అవి. అలాగే గ్రూప్ టూ కానీ రీసెంట్గా పోస్ట్ వదిలాడు అని చెప్తున్నారు ఉద్యోగాలు.
ఇప్పుడు ఉద్యోగాలు ముఖ్యమా, జనాలకి సోషల్ సర్వీస్ ముఖ్యమా?
సో చేస్తున్నాడు కదా బ్రో, పథకాలు ఇచ్చాడు, నవరత్నాలు ఇచ్చాడు, సంక్షేమ పథకాలు ఇచ్చాడు, ప్రతి కుటుంబానికి లక్ష రూపాయల దాకా ఇస్తాకొస్తున్నా అంటున్నాడు. దాని గురించి ఏమంటారు?
యాడిచ్చాడు? ఇస్తే జనాలందరూ ఎందుకు ఇట్టుంటారు?
కానీ ఆయన కానీ ధీమాతో ఏం చెప్తున్నా అంటే, మీకు నేను ఇచ్చి నా వల్ల మీకు ఉపయోగం జరిగింటే నాకు ఓటు వేయండి, లేకపోతే ఓటు వేయకండి అని డైరెక్ట్గా చెప్తున్నాడు. ఇదే మాటలు tdp janasena ఎందుకు చెప్పట్లేదు?
వాళ్ళు చాలా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి
మరి వాళ్ళు గెలుస్తామని అంత నమ్మకం ఉన్నప్పుడు సింగిల్గా పోటీ చేయొచ్చు కదా బ్రో.
చేయొచ్చు. కానీ సపోర్ట్ లేని ఎవరు ఎదుగుతున్నారు? ఇప్పుడు ఎవరైనా సపోర్ట్ లేని ఎవరు ఎదగరు కదా.
అంటే ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా chandrababu naidu గారికి.
ఉంది, కానీ పక్కన కుతంత్రాలు ఉంటుంటే ఎవరొకళ్ళు ఉండాలా. మా వాడు వచ్చాడు, పులిలా వచ్చాడు, నిలబడుతున్నాడు, మగాళ్ళ నిలబడుతున్నాడు. ఆయన ఉన్నాడు కాబట్టి ఇప్పుడు chandrababu జోలు ఎవరు రావట్లా.
సరే, ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో andhraలో ఏ పార్టీ రాబోతుంది?
పక్కా janasena
janasena tdp పొత్తు.
రాబోతే కనుక జనాలే ఎదవాలి నా దృష్టిలో.
Okay, thanks bro.